హాయ్ అండి, ఈరోజు నేను సొరచేప కూర వండుతున్నాను. మా కోనసీమ వాళ్ళ స్పెషల్ కర్రీ ఈ సొరచేప. ఇది నచ్చని వాళ్ళంటూ ఉండరు, దీని టేస్ట్ అంత బాగుంటుంది. మరి ఎప్పుడు కూడా సొరచేప ఇలా వండుకోకపోతే ఈ విధంగా వండుకోండి. ఇదే సొరచేప స్మూత్గా ఉంటుంది, పులుసు ఏమీ లేకుండా. నేను వన్ కేజీ తీసుకున్నాను. ఆ చేపల ముక్కల్ని కట్ చేసి ఇచ్చారు. ఇవి ఉడకబెట్టిన తర్వాత కడిగితేనే ఇందులో ఉన్న ఇసుకంతా కూడా తొందరగా కడిగే కడిగడానికి వీలుగా ఉంటుంది. సో ఇలా గిన్నెలోకి తీసేసుకుని ఉడకబెట్టుకోవాలి. ఊర్లో అయితే ఎండుగడ్డి ఉంటుంది కదా, వట్టిగడ్డి, అది వేసి దానిపై ముక్కలు పెట్టి మళ్ళీ గడ్డి వేసి కొంచెం వాటర్ వేసి ఉడకబెడతారు. ఈసారి ఊరు వెళ్ళినప్పుడు సంక్రాంతికి కట్టెల పొయ్యి మీదన ఈ కూర వండి చూపిస్తాను. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ముక్కలు మునిగే విధంగా వాటర్ వేసేసి మూత పెట్టుకుని ఉడకబెట్టుకోవాలి. నాలుగైదు నిమిషాలకి వాటర్ బాగా మరిగి ఆ ముక్క అనేది ఇలా ఉబ్బుతుంది. ఇలా వేళ్ళతో చెక్ చేసినప్పుడు గట్టిగా ఉంటే ఉడికిపోయినట్లే. ఇప్పుడు ఇవి ఉడికిపోయినాయి. సో స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ ముక్కల్ని వేరొక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఈ ముక్కలు చల్లారిన తర్వాత శుభ్రంగా కడిగి పిడుపు కింద చేసుకోవాలి దీన్ని. ఇప్పుడు ఇందులోకి ఐదు ఉల్లిపాయలు, పది పచ్చిమిర్చి తీసుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చి శుభ్రంగా కడిగి తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కారం చాలా బాగుంటుంది. ఇందులో పది పచ్చిమిర్చి వేసాం కదా, కారం ఉంటుందేమో అనుకోకండి. దీనికి సరిపడా కారం వేసుకుంటే పచ్చిమిర్చికి సరిపడా కూర చాలా రుచిగా ఉంటుంది. ఇవి పక్కన పెట్టుకుని ఇప్పుడు మసాలాల కోసం ఒక గిన్నెలోకి ధనియాలు తీసుకోవాలి. కేజీ చేపకి నాలుగు స్పూన్ల ధనియాలు అయితే సరిపోతాయి. అర కేజీకి అయితే రెండు స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల జీలకర్ర కూడా వేసుకుని ఒక స్పూన్ గసగసాలు, ఐదు లవంగాలు, దాల్చిన చెక్క ముక్కలు చిన్నవి మూడు వేసుకున్నాను. మూడు కలిపితే ఒకటిన్నర ఇంచు ఉంటాయి. ఒక వెల్లుల్లిపాయని చిన్న వెల్లుల్లిపాయని రెమ్మలుగా తీసి వేసుకుని మిక్సీ జార్లో వేసేసుకుని వాటర్ వేయకుండా పొడిగా మిక్సీ పట్టేసి ఇప్పుడు ఒక పావు కప్పు వాటర్ వేసుకుని మరొకసారి మిక్సీ పట్టుకుంటే సాఫ్ట్గా పేస్ట్లా అవుతుంది. ఇది ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఈ సొరచేప కూర పొడి పొడిగా రావాలంటే ఇందులో కొబ్బరి వేసుకోవాలండి, మంచి రుచి ఉంటుంది. నేను ముదురు కొబ్బరి కొడుకుని తీసుకున్నాను. ఇందులో సగం మాత్రమే వేస్తాము, ఫుల్గా వేయకూడదు, మరి ఎక్కువ వేయకూడదు. ఇది జస్ట్ అలా పొడి పొడిగా రావడం కోసం, మంచి ఒక ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ కప్ తీసుకున్నాను కొబ్బరి. ముక్కలు చల్లారిపోయినాయి. ఇందులో కొంచెం వాటర్ వేసేసుకుని ఇలాగా చూడండి, ఆ తొక్కని తీసేస్తే ఇసుక అనేది ఉండదు. ఈ విధంగా వేళ్ళతో ఇసుక ఉన్న దగ్గర ఇలా రఫ్ చేస్తూ ఆ తొక్కను తీసేసుకోవాలి. తోక మీద ఉన్న తొక్క తొందరగా రాదు. సో మరొకసారి క్లీన్ చేసినప్పటికీ ముందు ఇసుక అనేది క్లీన్ చేసేసి ఆ ప్లేట్లో వేసేసుకుంటే మరొకసారి ఆ ప్లేట్ ఉన్న ఉన్న వాటిని క్లీన్ చేస్తున్నప్పుడు ఆ తొక్క కూడా వచ్చేస్తుంది. నీళ్ళు వంచేసి మరొక నీళ్ళు తీసుకున్నాను, మురికిగా అయిపోయినాయి కదా.
అన్నిటికీ కూడా ఇలా తొక్క తీసేసి మళ్ళీ ఆ ప్లేట్లో ఉన్న ముక్కలు నేను మరొకసారి నీళ్లు వేసుకుని తోక మీద ఉన్న స్కిన్ కూడా తీసేసాను తొక్కని. ఇప్పుడు ఈ గిన్నెలోకి వేసేసుకుని ఈ ముక్కలు వీటిని బంగాళదుంప పిడుపు చేసినప్పుడు బంగాళదుంపలు ఎలా స్మాష్ చేస్తామో ఆ విధంగా వేళ్ళతో ఈ ముక్కల్ని ఇలా ప్రెస్ చేసుకుని మెత్తగా చేసుకోవాలి. ఇందులో చిన్న చిన్న ముళ్ళులు ఉండవు, ఇందులో పెద్దవే ఉంటాయి, దుమ్ములు దుమ్ములు దుమ్ములుగా. అవి ఏంటంటే కర్రీలో వేగితే చాలా బాగుంటాయి, సన్నగా ఉంటే కనుక పడేయకండి, వేసేయండి. అలాగే అర స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం వేసేసి ఈ పిడుపుకి సరిపడా సాల్ట్ వేసేసి మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా ఇలా కలిపేసుకుని మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొబ్బరి తురుము, ఈ పిడుపు రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసేసుకోవడమే. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేడెక్కిన తర్వాతన కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసేసి ఇవి సగం వరకు ఫ్రై అయిన తర్వాతన ఉల్లిపాయ ముక్కల్ని వేసేయాలి. ఇప్పుడు ఉల్లిపాయలకి సరిపడా సాల్ట్ వేసేసి అలా లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాతన పిడుపును వేసేసుకోవాలి, చేపల పిడుపుని కలిపి పెట్టుకున్నది. ఈ కూర మధ్యలో కరెంటు పోయింది, అందుకే మీ కలర్ డిఫరెన్స్ వచ్చిందండి. ఓకే, ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాతన ఒకటిన్నర స్పూన్ కారం వేసుకోవాలి. కేజీ చేపకి నాలుగు స్పూన్ల కారము, పది పచ్చిమిర్చి వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది, ఎక్కువ తక్కువ అవ్వకుండా. ఇలా లో ఫ్లేమ్లో అలా రెండు మూడు నిమిషాల పాటు అలా ఫ్రై చేస్తూ కలుపుకొని ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాతన కొబ్బరి తురుము వేసుకోవాలి. కూర అంతా కూడా లో ఫ్లేమ్లోనే వండుకోవాలి. అలా చిన్న మంట మీదన చక్కగా అలా ఉడికితే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది నాన్ స్టిక్ పాన్ కాబట్టి మాడిపోకుండా ఉంటుంది. మీరు స్టీల్ కళాయిలో వండుకుంటున్నప్పుడు చాలా జాగ్రత్తగా వండుకోవాలి కూరని, అలా కలుపుకుంటూనే ఉండాలి. కొబ్బరి అంతా బాగా మిక్స్ అయిపోయింది కదా, ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడికిన తర్వాతన కూర సర్వ్ చేసేసుకోవడమే. మంచి కలర్తో మంచిగా ఫ్రై అయ్యి పొడి పొడిలాడుతూ ఉంటుంది. కూర రెడీ అయిపోయినట్లు ఇలా పొడి పొడిలాడుతూ ఉందంటే నేను ఇలా గిన్నెలోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. దీనికి బెస్ట్ కాంబినేషన్ ఏంటి అంటే నిమ్మరసం, నెయ్యి. వేడివేడి అన్నంలో నిమ్మరసం పిండుకుని ఇంత నెయ్యి వేసుకుని తింటే అబ్బా టేస్ట్ మర్చిపోలేరండి ఎప్పటికీ. ఒకసారి ఎప్పుడు అలా తినలేని వాళ్ళు ఈసారి అలా కాంబినేషన్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది, బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు ఫస్ట్ టైం కనుక వాచ్ చేస్తుంటే మా ఛానల్ని మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరి మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Until then bye, take care, thank you, have a nice day.